न्यूज़ आंध्रा పల్లి సర్పంచ్ గూడపాటి కిషోరరావు గారి ఆధ్వర్యంలో ఆడమల్లి గ్రామానికి చెందిన రైతు మలకలపల్లి వీర రాఘవయ్య గారి కొబ్బరి కోకో ఒక్క పామాయిల తదితర జీవామృతంలో వ్యవసాయం చేస్తున్న పంటలను జెడ్పీఎస్ఈఎఫ్ నేచురల్ ఫార్మింగ్ వారి సమక్షంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి ప్రకృతి వ్యవసాయాన్ని జర్మనీ దేశస్తులు సందర్శించి పరిశీలించడం జరిగింది ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు స్థానిక రైతుల కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు फोरएकर फोर फैमिलीस 50 मतलब कोबर को एक लिटेस ना फैमिली वर्क करती है अच्छा ये चार बार आगे की कन्टिन्यूएशन के लिए कितना मंथ सपोर्ट दे सकता है पंचायत लेबर लेबर फोर मेंबर फोर मंथ कंटिन्यूअसली होता फोर पर्सन फैमिली मेंबर्स दैट आर वर्किंग देयर नो नो फोर फोरएकर ऑन मंथली बेसिस फुल टाइम फोर फैमिलीस हां पर्सन रिक्वेस्ट फॉर फोर पर्संस ऑन अदरवाइज నవ్ దైస్ ఎన్ని రోజుకి ఎన్ని గంటలు పని చేస్తారు అంటే ఏదైనా ఏదైనా పనులు ఎక్కువ కట్టింగ్ అయినప్పుడు కానీ ఇటు ఎక్కువ పడతారు కదా You to i'm curious to you know to understand what could be the, like the implementation of this in portugal, for example. because one of the difficulties uh, is to contact people to have support, because it's costly, and there's not so many people.